హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. ఈరోజు మనం ఒక పిండి వంట చేసుకుందామండి. ఏంటంటే గోరుమిటీలు చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్, నేను ఒక అర కేజీ మైదా పిండి తీసుకున్నానండి. అర కేజీ మైదా తీసుకుని ఒక పావు కేజీ రవ్వ వేస్తున్నానండి. అదే సుజీ రవ్వ, ఉప్మా రవ్వ వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. చిన్న స్పూన్ కాబట్టి నేను రెండు స్పూన్లు సాల్ట్ యాడ్ చేశాను. నీకు బాగాను మనం డాల్డా బాగా పోసుకుంటే అండి, నూనె కానీ డాల్డా కానీ కాసి పోసుకుంటాం వల్ల బాగా గుల్లగా వస్తాయండి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కాస్త డాల్డా ఎక్కువే పోస్తానండి. పిండిలో బాగా కలిసేలాగా డాల్డాతోటే ఎక్కువ పిండి కలవాలి. అప్పుడే మనం చేసుకునేది పర్ఫెక్ట్గా టేస్టీగా బాగా వస్తుంది. నేను రెండు వందల గ్రాముల ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తీసుకున్నానండి. పిండికి బాగా కలిస్తే కొంచెం తగ్గిస్తాను. మనకి ఆయిల్ కాగి పిండిలో బాగా మెల్ట్ మెల్ట్ అయ్యేదాకా ముందు సాల్టును ఈ పిండి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు డాల్డా బాగా మరిగిందండి. ఈ డాల్డా నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నెమ్మదిగా ఇలాగ కలుపుకోవాలండి. చేయి పెట్టకండి వేడి వేడి దాంట్లోనూ. ముందు గట్టి ఇదంతా స్ప్రెడ్ అయ్యాక మనం నీళ్ళు పోసి కలుపుకుందాం. అది కూడా గోరువెచ్చని నీళ్ళు వేస్తానండి నేను. బాగా వేడి నీళ్ళు కాదు, అలాగని చన్నీళ్ళు కాకుండా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు వేస్తాను. గులగా రావటం కోసమే ఇదంతా ప్రాసెస్. చూసారండి, డాల్డాతో తడిసింది. ఇలా పర్ఫెక్ట్గా ముద్ద అవ్వాలి మనకి. ఈ డాల్డాతో ఇలా ముద్ద అయిందంటే మనకి కరెక్ట్గా డాల్డా కానీ ఆయిల్ కానీ ఇలా పోసుకోవచ్చు. నేనైతే డాల్డా తీసుకున్నాను. ఇప్పుడైతే నీళ్ళు పోసి మనం చక్కగా కలుపుకుందామండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి ఇదంతా శుభ్రంగా కలుపుకుంటానండి నేను.
పిండి ఆల్మోస్ట్ బాగా కలిసిపోయిందండి. మనకి చేతికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉంది పిండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ కింద ఇలా చేసుకుందామండి. కదండి, వాటిని ఇలాగ గోరుమిటీలుగా నొక్కుకుందాము. ఒకసారి చూడండి, ఇలా గోర్లు నొక్కులు పడేలాగా మనం గోరుమిటీలు చేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్లోనూ చిన్నది ఉండ వేసి చూసాను, అది పైకి లేస్తుంది. ఆయిల్ ఖాళీ కాగింది. ఇప్పుడు మనం ఈ గోరుమిటీలు ఇందులో యాడ్ చేసుకుందామండి. మా చుట్టాలందరూ కూడా నేను చేసిన గోరుమిటీలు అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. అందరూ లైక్ చేస్తారు. మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి, బాగా వస్తాయి. మనం రెండు వైపులా కూడా తిరగేసుకోవాలండి ఇలాగా. ఇది బాగా పెద్ద మంట కాదు, బాగా చిన్న మంట కాదు. కొంచెం వేసిన తర్వాత కొద్దిగా మంట తగ్గించుకుని మధ్యగా మధ్య మంటలోనే మనం వేయించుకుందాం. బాగా పెద్దవి పెట్టినా మాడిపోతాయి, లోపల ఏకో. అలాగే సిమ్లో పెట్టినా నూనె లాగేస్తాయి కానీ పర్ఫెక్ట్గా రావు. చూడండి, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చినాయి కదండి. ఇప్పుడు మనం నూనెలోంచి తీసేసుకుందామండి. ఇలాగే నేను అన్నీ వేపించుకుని చూపిస్తానండి. మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి పాకానికి. నేను అర లీటర్ నీళ్ళు పోసానండి. అలాగే అర లీటర్ పంచదార కూడా వేస్తున్నాను.
అర లీటర్ పంచదార అంటే.
అర కేజీ అర కేజీ పంచదార వేసానండి. నవ్వుకుంటున్నారని వంట చూసి మీరు. ఇప్పుడు యాలక పొడి వేస్తున్నానండి. పంచదారతోటి యాలక పొడి తయారు చేసింది ఇందులో వేసానండి. పాకం అయితే ఇంకా రావాలండి, మరుగుతుంది, పాకం ఇంకా రావాలండి. దగ్గర పడిందండి. మనం కొంచెం కొద్దిగా చేత్తో తీసి చూస్తాను. కొంచెం తీగ పాకం వచ్చింది. కొంచెం నీళ్ళల్లో కూడా వేసి చూస్తాను. అంటే అంత గట్టి పాకం అక్కర్లేదు, కొంచెం దగ్గరికి పోగైతే పాకం వచ్చేసినట్టే. దగ్గరికి పోగైందండి. ఒక్క నిమిషంలో నేను యాడ్ చేసేస్తాను. పాకం అయితే చూసారా అలా తీగ వస్తుందా. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిందండి. ఈ పాకం సిమ్లో పెట్టుకుని నేను ఇందులో గోరుమిటీలు యాడ్ చేస్తున్నాను.
అది అలా సిమ్లోనే ఉంచేసుకుందామండి. ఇలా ముంచేసి మళ్ళీ మనం పైకి తీసేద్దాం. ఇదిగోండి, ఇలా మనం పాకంలో నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ఇప్పుడు మనకి గోరుమిటీల రెసిపీ తయారైపోయిందండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చూడండి లోపల ఎంత గుల్లగా ఉన్నదో. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.